ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddhin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
ఓం నారాయణ ఆది నారాయణ. అధ్యాయం ఇరవై మూడు. నమ్మిన వారికి సొమ్ము, నమ్మకుంటే దుమ్ము. భగవంతుడు అనుగ్రహించిన విశ్వాసం లేని వారేమీ పొందలేరు. భగవంతుని మాట కానీ సద్గురువుని మాట కానీ సంపూర్ణంగా విశ్వసించి వారు చెప్పినట్లు తూచా తప్పకుండా ఆచరించిన వారికి మాత్రమే వారి కృప లభిస్తుంది. వారు చెప్పినట్లు ఆచరించలేని వారికి కృప అడవిగాచిన వెన్నెల వంటిది. ఇంతవరకు శ్రీ స్వామివారు చెప్పిన వాటిని విశ్వసించి సఫలులైన వారిని అనుభవాలు చూచాము. అలా కాక శంకించిన వారి అనుభవం ఏమిటో చూద్దాం. గొడ్డటి శేషయ్య గారికి ఆరోగ్యం బాగుండక శ్రీ స్వామివారు నయం చేస్తారని వచ్చి ఆయనతో చెప్పుకున్నాడు. శ్రీ స్వామివారు గుంట కలగరాకు వేళ్లపై నూట తాట నూరి మూడు పూటల మింగు అన్నారు. వారు అలాగే తాట నూరి ఉండలు చేసి మింగబోతూ దీనికి తగ్గుతుందా అని శంకిస్తూ మింగాడు. తెల్లవారి ఆయన శ్రీ స్వామివారి దగ్గరకు రాగానే ఏమీ చెప్పుకోకముందే, అయ్యా దానికి తగ్గదు కానీ ఒక మనిషి వస్తాడు, ఆయన దగ్గర మందు తీసుకో అని చెప్పారు. ఆయన మనసులో ఉదయించిన శంక శ్రీ స్వామివారికి తెలియకపోతే కదా. వి రామమూర్తి గారి అన్న కుమారుడు వరుసగా ముగ్గురు ఆడపిల్లలు కలిగారు. నాలుగవ కాన్పుకు ముందు శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చి మగపిల్లవాడు పుట్టేటట్లు అనుగ్రహించమని ప్రార్థించాడు. అర్ధరాత్రి వేళ ఏ దేవస్థానంలోనైనా రోజుకు మూడు ప్రదక్షిణములు చొప్పున మూడు రోజులు చేస్తే మగ సంతతి కలుగుతుంది అని శ్రీ స్వామివారు సెలవిచ్చారు. అర్ధరాత్రి వేళ ప్రదక్షిణం చేయడం కష్టమని, అందులోనూ నవమాసాలు నిండినవి కదా, ఇప్పుడు ప్రదక్షిణలు చేస్తే బిడ్డ ఎలా మార్పు చెందుతుంది అని వారు అశ్రద్ధ చేసి ప్రదక్షిణలు చేయలేదు. నాలుగవ కాన్పులో కూడా ఆడ ఆడబిడ్డ జన్మించింది. శ్రద్ధ లేని వారికి దైవం కరుణించినా ప్రయోజనం లేదు కదా.
ఇందుకూరుపేటకు చెందిన ఆత్మకూరు వెంకయ్య ఇలా చెప్పారు. ఒకప్పుడు అయ్యా, ఎద్దుకు బండిగండమున్నది, అమ్మేయండి అన్నారు శ్రీ స్వామివారు. అమ్మాలనుకున్నా వెంటనే తగిన బేరం రాకపోయేసరికి కాలయాపన జరిగింది. ఒకనాడు రాత్రిపూట ఆ ఎద్దు బండి చక్రానికున్న ఆకుల సందున తలదూర్చి రుద్దుకొనటానికి ప్రయత్నించింది. దాని కొమ్ములు అడ్డం తగిలి తల ఆకుల సందు నుండి రాలేదు. తెల్లవార్లు తల తప్పించుకునే ప్రయత్నంలో గుంజలాడి తెల్లవారేసరికి చచ్చిపడిపోయింది. రావూరు తాలూకా పెనవర్తి గ్రామస్తులు శ్రీ రాముల శెట్టి గారికి కుష్ఠువ్యాధి. కాళ్ళు చేతులు వాపు, పొడ, కాలి బొటనవేలుకి పుండు. ఆయన శ్రీ స్వామివారిని ఆశ్రయించాడు. శ్రీ స్వామివారు ఆయన వంటికి నూనె రుద్దేవారు. శెట్టిగారింటికి వెళ్ళి అప్పుడప్పుడు శ్రీ స్వామివారి ఆతిథ్యం స్వీకరించేవారు. శ్రీ స్వామివారు ఎక్కడున్నా శెట్టిగారు వచ్చి దర్శించేవారు. కొన్నాళ్లకు ఆయన వ్యాధి నివారణమైంది. కానీ ఆయన శ్రీ స్వామివారు చెప్పిన శ్రీపథ్యము, నియమాలు పాటించలేదు. కనుక అతనికి మరలా ఆ వ్యాధి సంక్రమించింది. శ్రీ స్వామివారి వలె జబ్బు నయం చేయలేము. వారిని చూచి అసహనముతో కసిరి కొట్టినా భిక్ష ఇచ్చిన సేవే. ఒకప్పుడు వేలూరు సుబ్రహ్మణ్యం శ్రీ స్వామివారితో తిరువల్లూరు వెళ్ళాడు. శ్రీ స్వామివారు ఒక చోట నిలుచుని కొండరాళ్లను తడిమి పరీక్షిస్తున్నారు. కొంతసేపటికి ఒక చిన్న పుల్లతో నేల మీదనున్న ఒక రూపాయి బిళ్ళను పక్కకు తోస్తూ సుబ్రహ్మణ్యాన్ని పిలిచారు. దీనితో కర్పూరం కొని శ్రీ స్వామివా శ్రీ స్వామివారికి వెలిగించు అని రూపాయిని చూపారు. శ్రీ స్వామివారు ఎప్పుడూ తమ చెంత డబ్బు ఉంచుకునేవారు కాదు. కానీ ఆ రూపాయి అక్కడికి ఎలా వచ్చిందో సుబ్రహ్మణ్యంకు తెలియలేదు. సుబ్రహ్మణ్యం వెలిగిస్తానని శ్రీ స్వామివారితో చెప్పాడే గాని వెంటనే ఆ పని చేయలేదు. ఆ రూపాయి జేబులో వేసుకుని దేవాలయానికి వెళ్ళారు. అక్కడ పది రూపాయల నోటుకు చిల్లర తెమ్మంటున్న తులసమ్మ గారికి ఆ రూపాయినిచ్చి అప్పటికి వాడుకోమన్నాడు. ఆ సాయంత్రం శ్రీ స్వామివారు అతన్ని కర్పూరం వెలిగించావా అని అడిగారు. వెలిగించానని అతడు జవాబిచ్చాడు. కానీ అతను వెలిగించలేదు. తులసమ్మ ఖర్చు పెట్టింది కూడా దేవునికే కదా అని తలిచాడు. మూడు నెలలు గడిచాయి. ఒకనాటి రాత్రి అతని స్వప్నంలో పెద్ద కర్పూరం గడ్డ మండుతూ బ్రహ్మాండమైన జ్వాల కనిపించింది. అది చూచి అతడు నిద్రలోంచి భయపడి లేచి ఏమిటా అని ఆలోచించసాగాడు. ఆనాడు శ్రీ స్వామివారు చెప్పిన పని చేయని ఫలితమే ఇదని గుర్తించి వెంటనే ఉన్నపళంగా లేచి ప్రయాణమై తిరువల్లూరు వెళ్ళి చెంపలేసుకుని కర్పూరం వెలిగించి క్షమాపణ వేడాడు. సద్గురువు కృప చూపినా వారి సలహా యందు పూర్ణ విశ్వాసం లేని వారు ఫలితం పొందజాలరని వేలూరు సుబ్రహ్మణ్యం గారి అనుభవాలు సూచిస్తున్నవి. వేలూరు సుబ్రహ్మణ్యం గారు తన అనుభవాలను ఇలా చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో నేను, నా భార్య శ్రీ స్వామివారి ఆశీస్సులు తీసుకుని గొలగమూడి నుండి ఇంటికి వెళ్లేందుకు బస్సు దగ్గర ఉన్నాము. ఆ కరుణా సమర్థుడు మా వద్దకు వచ్చి, అయ్యా, నీకు కనుకమంటి కాలం వస్తుంది. నీకు చీటీ వ్రాసి ఇచ్చినా నీవు గుర్తెరగలేవు. నేను నీకు ఆ స్థలం చూపించాలి. తరుపూరులో ఎగువ వాళ్ళ ఇంటికి పడమరగా ఉంది. ఆ ఇల్లు కూడా నేను చెబితే నీ పరమవుతుంది. నీవక్కడే కాపురముండు అని చెప్పారు.
ఈ విధంగా కాపురం మార్చడం నాకు ఇష్టం లేదు. కానీ శ్రీ స్వామివారు చెప్పారు గనుక సరే రాండి స్వామి, ఆ స్థలం చూపించండి అన్నానే కానీ మనసులో మాత్రం ఈ పిచ్చి వెంకయ్యతో కూడా తిరుగుతున్నానని తలుపూరులో మా బంధువులు నవ్వుకుంటారని మనసులో తలిచాను. వెంటనే ఆ సర్వజ్ఞమూర్తి నా మనసులోని మాట గుర్తించి, అయ్యా పిచ్చి వెంకయ్య మీదనే చెప్పు, నాకేమీ పర్వాలేదు అని చెప్పి బస్సులో నాతో Nellore వచ్చారు. మేము తలుపూరు బస్సు ఎక్కి కూర్చున్నాము. కానీ కొద్దిసేపటికి నా బుద్ధి మారింది. తలుపూరు వెళ్ళి నవ్వుల పాలవడం ఇష్టం లేక, స్వామి మీరు ముదిగేడు పోండి, నేను మా బంధువులింటికి వెళ్ళి వస్తాను అని చెప్పి బస్సు దిగిపోతున్నాను. వెంటనే ఆ మహానుభావుని ముఖారవిందము లక్షలు నష్టపోయిన వాని వలె దీనాతి దీనంగా మారింది. అయ్యా, నేను నీ కోసం వస్తే నీవు నా మాట వినకుండా పోతున్నావే. నీకు అన్నం పెట్టే అన్నం చేసి పెట్టే ఆమెకు ఎడమ కాలుకు గడ్డ వచ్చేటట్లు ఉంది. మద్రాసు ఆసుపత్రికి పోవాల్సి వస్తుంది. నీవు Nellore రంగనాయకుల దేవస్థానంలో పావలా ఇచ్చి ప్రసాదం కొని మూడు పూటలు ఆమెకు పెట్టించు, కొంత జబ్బు తగ్గిస్తారు అని సెలవిచ్చారు. రెండు నెలలకు ముందు ఆపదను తెలిపి నివారణ కూడా చెప్పారు. శ్రీ స్వామివారి మాట యందు శ్రద్ధ లేని నేను మా వంటామెకు ఒక్క పూట మాత్రమే ప్రసాదం పెట్టించి వెళ్ళిపోయాను. శ్రీ స్వామివారు చెప్పినట్లే అటు తరువాత రెండు నెలలకు ఆమె తొడ మీద గడ్డలేచింది. మద్రాసుకు తీసుకువెళ్ళి ఆపరేషన్ చేయిస్తే ఐదు వందల రూపాయలు ఖర్చు అయినది. ఆ రోజు శ్రీ స్వామివారి మాట పాటించినందుకు తగిన శాస్తి జరిగింది. తలుపూరుకు కాపురం మార్చి ఉండినట్లయితే సిరి సంపదలతో సుఖంగా ఉండేవాడను. కానీ వారి మాట వినలేదు కనుక ఇలా ఉన్నాను. ఒకరోజు ఈ భక్తుడే తన పొలంలో నీరు ఎక్కడ పడుతుందో చెబితే బావి తవ్వుకుంటానని శ్రీ స్వామివారిని అడిగాడు. శ్రీ స్వామివారు పొలంలో నాలుగు వైపులా తిరిగి, అయ్యా ఈ చేయిల్లో నీళ్లు లేవు, ఈ పక్కనున్న ఆరు ఎకరాలలో ఎనభై నాలుగు ఎకరాలకు సరిపడు నీరున్నది. ఆ ఆరు ఎకరా కొని బావి తవ్వించు, ఇందులో బావి తవ్విన వారు ఎప్పుడూ నీడన జీవిస్తారు అని చెబుతూ బావి తవ్వవలసిన చోటు కూడా గుర్తుపెట్టారు. ఈ పొలం నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మవద్దని చెప్పారు. కానీ ఏమి లాభం, వారి మాట వినకుండా అమ్మేశాను. ఇప్పుడచ్చట బావి తవ్విన వారు లక్షాధికారులై ఉన్నారు. భవిష్యత్తు నిర్ణయం ఎవరనేది నిర్ణయం లేదు, ఎవరు కొంటే వారిది. ఇది ఒక విచిత్రమైన విధి నిర్ణయం కాదా? కాటంరెడ్డి సుబ్బారెడ్డి ఇలా చెబుతున్నారు. మాకు ఉన్న ఇరవై రెండు ఎకరాల మెట్ట అమ్మదలిచి శ్రీ స్వామివారిని అడిగాను. రాబోయే రోజులలో అది లక్షల విలువ చేస్తుంది, ఏమి సన్నిబట్టి అమ్ముతున్నావయ్యా అన్నారు. మా నాన్నకు నిజము చెప్పకుండా బుకాయించి ఎకరా ఐదు వందల చొప్పున అమ్మేశాను. ఇప్పుడు అది ఎకరా ఒక లక్ష రూపాయలు విలువ చేస్తుంది. మరొకప్పుడు నాకున్న మాగాణిని మార్పు చేయదలిచి శ్రీ స్వామివారిని అడిగాను. అయ్యా, మాగాణి అమ్మితే నానా అగచాట్లు పడుతావని చెప్పినా వినడు. కర్మఫలం చాలా బలంగా ఉంది, ఏం చేస్తాం అని సెలవిచ్చారు. శ్రీ స్వామివారి మాట వినకుండా పొలము మార్పు చేశాక మూడు సంవత్సరములు పంటలు పండక ఇరవై వేల రూపాయలు అప్పు చేయడమే కాక జీవితంలో ఎన్నడూ అనుభవించినంత మానసిక బాధను అనుభవించాను. శ్రీ స్వామివారి కృప వలన పదివేల రూపాయలు ఇచ్చి మరల నా పొలం నేను మార్పు చేసుకున్నాను.
ఇది మొదలు నా ఆర్థిక మానసిక పరిస్థితులు చక్కబడి సుఖపడ్డాను. ఈ పొలము మార్పిడి కేవలం శ్రీ స్వామివారి కృప వలన జరిగినదే గాని నా తెలివితేటల వలన కాదు. మా నాన్నపై శ్రీ స్వామివారి గల ప్రేమ వలన నా పొలము నాకు వచ్చేటట్లు కృప చూపారు. ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం ఇరవై మూడు. నమ్మిన వారికి సొమ్ము, నమ్ముకుంటే దుమ్ము. సమాప్తం.